తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ సర్వే ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ ఇంటర్నల్ సర్వే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఈ ఇంటర్నల్ సర్వేను తెలుగుదేశం పార్టీ నాలుగు జోన్లుగా విభజించింది. మొదటిది గ్రీన్ జోన్, రెండోది ఎల్లో జోన్, మూడోది ఆరెంజ్ జోన్, నాలుగోది రెడ్ జోన్. ఎమ్మెల్యేల పనితీరును, వారి పర్ఫార్మెన్స్ను, నియోజకవర్గాల్లో ప్రజల వ్యతిరేకతను, సంక్షేమ పథకాల అమలును, ఇలా వివిధ అంశాలపైన సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో వచ్చిన ఫలితాలను బట్టి తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ ఎమ్మెల్యేల పనితీరును నాలుగు జోన్లుగా విభజించి ఆ ఎమ్మెల్యేలందరినీ ఆ నాలుగు జోన్లలో పొందుపరిచింది. మొదటగా గ్రీన్ జోన్ సంగతి చూసినట్లయితే గ్రీన్ జోన్లో కేవలం నలుగురు మాత్రమే ఉన్నారు. ఆ తర్వాత ఎల్లో జోన్లో కేవలం పదహైదు మంది మాత్రమే ఉన్నారు. ఆరెంజ్ అండ్ రెడ్ జోన్లో దాదాపుగా నూట యాభై ఆరు మంది ఉన్నారు. అంటే మొత్తం తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యేల్లో కేవలం నలుగురే సేఫ్ జోన్లో ఉన్నారు. మిగిలిన పదహైదు మంది కొంతవరకు పర్లేదు అన్నట్టున్నారు. దాదాపుగా నూట యాభై ఆరు మంది ఆరెంజ్ అండ్ రెడ్ జోన్లో ఉన్నారు. వీరందరూ ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఓడిపోతారు అన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. తెలుగుదేశం పార్టీ ఇంటర్నల్ సర్వేలో వెలుగు చూసినటువంటి అంశం. గ్రీన్ జోన్లో ఉన్నటువంటి ఆ నలుగురు, వారి నియోజకవర్గాలు, వారి జిల్లాలు, వారి పేర్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా గ్రీన్ జోన్లో విశాఖపట్నం జిల్లాకు చెందిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి గత ఎన్నికల్లో గెలుపొందారు. పల్లా శ్రీనివాసరావు గ్రీన్ జోన్లో ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రెండో స్థానంలో బత్తుల రామకృష్ణ, ఈస్ట్ గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గానికి చెందిన బత్తుల రామకృష్ణ janasena పార్టీ నుంచి గెలుపొందారు. ఈయన కూడా గ్రీన్ జోన్లో ఉన్నటువంటి పరిస్థితి. మరో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, అనంతపురం జిల్లా హిందూపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. నందమూరి బాలకృష్ణ కూడా గ్రీన్ జోన్లో ఉన్నట్టు tdp సర్వేలో వెల్లడైంది. మరో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, పర్చూరు నియోజకవర్గం, ప్రకాశం జిల్లా. ఈయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. ఈయన గ్రీన్ జోన్లో ఉన్నట్టు తెలుగుదేశం పార్టీ ఇంటర్నల్ సర్వేలో వెల్లడైంది. ఆ తర్వాత ఎల్లో జోన్లో దాదాపుగా పదహైదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఈ పదహైదు మంది ఎమ్మెల్యేల పేర్లు, వారి నియోజకవర్గాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడు టెక్కలి నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. ఈయన ఎల్లో జోన్లో ఉన్నారు. రెండో స్థానంలో బుచ్చయ్య చౌదరి, రామ్ రాజమండ్రి రూరల్, ఈస్ట్ గోదావరి జిల్లా, తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. మూడో స్థానంలో రాజగోపాల్ శ్రీరామ్, ఇతన్ని శ్రీరామ్ తాతయ్య అని కూడా అంటారు, జగ్గయ్యపేట, కృష్ణా జిల్లా. ఈయన కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు.
ఆ తర్వాత కొణిదెల పవన్ కళ్యాణ్, పిఠాపురం నియోజకవర్గం, janasena పార్టీ, ఈస్ట్ గోదావరి జిల్లా, ఈయన ఎల్లో జోన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత నారా లోకేష్, మంగళగిరి నియోజకవర్గం, గుంటూరు జిల్లా, తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. ఈయన కూడా ఎల్లో జోన్లో ఉన్నారు. ఆ తర్వాత ధూళిపాల నరేంద్ర, పొన్నూరు నియోజకవర్గం, గుంటూరు జిల్లా, తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. ఈయన ఎల్లో జోన్లో ఉన్నారు. ఆ తర్వాత యరపతినేని శ్రీనివాసరావు, గురజాల నియోజకవర్గం, గుంటూరు జిల్లా, ఈయన తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. ఈయన కూడా ఎల్లో జోన్లో ఉన్నారు. ఆ తర్వాత కందికుంట వెంకట ప్రసాద్, అనంతపురం జిల్లా కదిరి నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. ఈయన కూడా ఎల్లో జోన్లో ఉన్నారు. ఆ తర్వాత డోలా బాల వీరాంజనేయ స్వామి, కొండిపి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా, తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. ఈయన కూడా ఎల్లో జోన్లో ఉన్నారు. ఆ తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. ఆ తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు, నెల్లూరు జిల్లా. ఆ తర్వాత అమర్నాథ్ రెడ్డి, పలమనేరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా, తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, కుప్పం నియోజకవర్గం, చిత్తూరు జిల్లా. ఈ పదహైదు మంది కూడా తెలుగుదేశం పార్టీ, janasena ఎమ్మెల్యేలు ఎల్లో జోన్లో ఉన్నారు. వీరందరూ కూడా కొంత సేఫ్ జోన్లో ఉన్నారు. గ్రీన్ జోన్లో ఉన్నటువంటి వారి స్థాయిలో కాకపోయినప్పటికీ వీరు కూడా పర్లేదు, ఎన్నికలు ఎప్పుడు జరిగినా వీరు కూడా గెలవడానికి అవకాశం ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదన్నది ఈ ఇంటర్నల్ సర్వే సారాంశం. అయితే దాదాపుగా ఆరెంజ్ జోన్లో దాదాపుగా డెబ్బై తొమ్మిది మంది ఉన్నటువంటి పరిస్థితి. ఆరెంజ్ జోన్లో ఒక్క ఆరెంజ్ జోన్లోనే డెబ్బై తొమ్మిది మంది ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత రెడ్ జోన్లో డెబ్బై ఏడు మంది ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పిన పదహైదు మంది ఎల్లో జోన్, నలుగురు గ్రీన్ జోన్, ఈ పంతొమ్మిది మంది మినహా మిగిలిన వారందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ప్రజల్లో వ్యతిరేకత ఉంది, పనితీరు సరిగా లేదు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ నూట యాభై ఆరు మంది ఆరెంజ్ అండ్ రెడ్ జోన్లో ఉన్నటువంటి ఈ నూట యాభై ఆరు మంది ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఓడిపోతారన్నది ఈ ఇంటర్నల్ సర్వే సారాంశం. మిగిలిన ఎమ్మెల్యేలందరూ ఈ పంతొమ్మిది మంది కాకుండా మిగిలిన ఎమ్మెల్యేలందరూ కూడా రెడ్ జోన్లో అండ్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు, ఆరెంజ్ జోన్లో ఉన్నారు. వీరందరూ కూడా ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. ఎమ్మెల్యేల పనితీరు పట్ల ప్రజల్లో అసంతృప్తి ఉంది. రకరకాల యాక్టివిటీస్లో వీళ్ళంతా పాల్గొంటున్నారు. వీరిపైన ఎలిగేషన్స్ ఉన్నాయి. ఇవన్నిటి నేపథ్యంలో వీరి గెలుపు కష్టంగా మారుతోందన్నది ఒక అభిప్రాయం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడే స్వయంగా దాదాపు ఎనభై ఎనిమిది మందికి పైగా కొత్తగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవద్దంటూ హెచ్చరించినటువంటి నేపథ్యం. దాదాపుగా రెడ్ జోన్లో, ఈ ఆరెంజ్ జోన్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా మెజార్టీగా కొత్తగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేల పనితీరు పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. మొదటిసారి గెలిచినటువంటి నేపథ్యం, అనుభవం లేనటువంటి నేపథ్యం, నియోజకవర్గంలో పట్టు లేనటువంటి నేపథ్యం, మరోవైపు అధికారం ఉందనేటువంటి మదంతో విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు, విశృంఖలంగా ప్రవర్తిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వీరిపైన ప్రజల్లో వ్యతిరేకత ఉంది. వీరందరూ కూడా తమ వైఖరి మార్చుకోవాలంటూ ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేతే హెచ్చరించినటువంటి నేపథ్యం. మరోవైపు ఇంటర్నల్ సర్వేలో ఈ అంశాలన్నీ చంద్రబాబు నాయుడుకు చేరిన తర్వాతనే చంద్రబాబు నాయుడు వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవద్దంటూ హెచ్చరిక జారీ చేసినటువంటి నేపథ్యం. అయితే ఇప్పుడు ఈ ఇంటర్నల్ సర్వే తెలుగుదేశం పార్టీలో గుబులు పుట్టిస్తోంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గెలిచి కేవలం ఏడాది మాత్రమే పూర్తవుతోంది. కానీ ఏడాదిలోనే దాదాపుగా నూట యాభై ఆరు మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఇంత ఘోరంగా ఉందంటే ప్రజల్లో ఇక నాలుగేళ్లలో పరిస్థితి ఎలా ఉండబోతోంది, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలను ఎలా ఎదుర్కోబోతున్నాం, ఎలా ఎదుర్కోవాలి అన్న ఒక అంతర్మథనం తెలుగుదేశం పార్టీది. ఈ పరిస్థితిని మార్చుకోకపోతే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అవ్వడం ఖాయమన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. దాదాపుగా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండగా అందులో పదకొండు మంది వైసీపీ వారిని పక్కన పెడితే మిగిలిన మిగిలినటువంటి కూటమి ఎమ్మెల్యేల్లో ఇంత వ్యతిరేకత ఎలా వచ్చింది కేవలం ఏడాది పాలనలోనే అన్నది తెలుగుదేశం పార్టీలో కూడా కొంత అంతర్మథనం, మీమాంస. ఎందుకంటే కేవలం గెలిచి ఏడాదే పూర్తవుతుంది, ఇంత దీనంగా ఇంత ఘోరంగా ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో ప్రవర్తిస్తున్నారా, ఇంత ఘోరంగా కమిషన్ల కోసం కకృతి పడుతున్నారా, చిల్లర కోసం వెంపర్లాడుతున్నారా, తెలుగుదేశం పార్టీకి అప్రతిష్ట తీసుకొస్తున్నారా, ప్రజల్లో ఇంత వ్యతిరేకతకు వీరు కారణమవుతున్నారా అన్నది తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్మథనం. అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం ఇప్పటికే ఒక క్లియర్ కట్ అంచనాకు వచ్చింది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్తుంటే జనంలో వస్తున్నటువంటి స్పందన, మరోవైపు తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యేలపై జనంలో పెరుగుతున్నటువంటి అసంతృప్తి, ఇంటర్నల్ సర్వే యొక్క సారాంశం, ఇవన్నీ అంచనా వేసుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీలో క్లియర్ కట్గా ఓటమి భయం పట్టుకుంది. ఏడాదిలోనే పరిస్థితి ఇలా ఉంది, సంక్షేమ పథకాలు కనుక పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతే నాలుగేళ్లలో పరిస్థితి మరింత అధ్వానంగా తయారవుతుంది, కనీసం డిపాజిట్లు కూడా కోల్పోయే ప్రమాదం ఉందనే ఒక అభిప్రాయం తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం కలుగుతోందన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం.